ఈరోజు పులివెందుల ZPTC election by election
ఎమ్మెల్సీ మీద ఈరోజు ఎమ్మెల్సీ మీద దాడి చేశారు.
అంటే Whole sequence of incidents and events madam. అంటే టెర్రరైజింగ్, క్రియేటింగ్, అంటే రౌడీజం ఎట్లా అంటే మాస్ మాపుగా వచ్చేస్తున్నారండి. ఒక 100 మంది, ఒక 20 కార్లు, 50 కార్లు రావటం, కొట్టేయటం, దాడి చేసేయటం, చచ్చిపోయేదాకా తీసుకెళ్ళి చంపకుండా వదిలేయటం. అంటే ఎవరు క్యాంపెయిన్కి రాకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలేజెస్లో తిరగకూడదు. Then more over police కూడా అసలు అంటే హ్యాంగింగ్ గ్లోవ్ లాగా టీడీపీ పార్టీకి పనిచేస్తుంది.
నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం.
అసలు ఇంతవరకు ఒక్క క్రిమినల్ కేసు కూడా రికార్డులో లేనటువంటి అనేక వందల మందిని బైండ్ ఓవర్ చేస్తున్నారు
నిన్న ఇదే ఎమ్మెల్సీకి దాడి
ఈరోజు జరిగింది మేడం. అంటే అసలు మీకు సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయండి.
అది ఈరోజు జరిగింది.
అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా ఏమేమి జరుగుతుందో తమకు
Yeah, we have taken the report also. I have taken the report of yesterday's.
Madam, చిన్న సబ్మిషన్. బిఫోర్ ఎలక్షన్ 4 days ముందు మేమంతా వచ్చి మీకు ప్రికాషన్స్ తీసుకోవాలి, కింద స్థాయిలో పోలీసుకి ఇన్ఫార్మ్ చేయాలి, అంతా చేయాలి. కానీ ఇవాళ నిన్న ఈరోజు ఒక 4 days 3 days నుంచి పులివెందులో జరుగుతుంది చూస్తుంటే నిన్నంతా కూడా ఒక 2 కార్లు పాల్గొట్టారు. ఈరోజు మార్నింగ్ ఒక ఎమ్మెల్సీ మీద దాడి చేశారు. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ప్రతి ఊళ్ళోనూ కూడా 50 మంది 100 మంది కేసులు లేకపోయినా కూడా బైండోర్ కేసులు పెట్టి అనవసరంగా పార్టీ కేడర్ అంతా ఇబ్బంది పెట్టి.